దాసీలు తిట్ట వరకు పాపమ్మ చూడు, నన్ను కన్నా తల్లి వేరే ఉన్నది. వీళ్ళు ఒక ముత్రాసి వారు నా కన్న తల్లి అనుకున్నా, కానీ వీరు నా తల్లి కాదట. నన్ను కన్న తల్లి వేరే ఉన్నది, నన్ను కన్న ఒక నాయన వేరే ఉన్నాడు. నేను పుట్టంగానే మా నాయన మా తల్లి వర్ణమైందట. అయ్యో తల్లి ఒక పాపమ్మ, ముత్యాల కళ్ళకు ముంచింది దుఃఖము, ముడాల కళ్ళకు పట్టింది దుఃఖాయన. పాపమ్మ దంచేటి కదిరోకలి ఆ చూడబెట్టి పాపమ్మ చూడు ఏనాటికైనా ఏది ఒక దంపుడు కుట్టాల కాడ ముత్యాలముని వంగు ముఖమందు వేసుకొని వల్ల వల్ల పాపమ్మ వల్ల పోస్తా ఉన్నాయన. ముత్యాలముని కొంగు ఒక ముఖమందు వేసుకొని పాపమ్మ చూడు ఒక నాయనని తలుచుకొని అవ్వని తలుచుకొని పాపమ్మ ఏ తిరిగి వల్ల పోస్తాంది ఒక దంపుడు కుట్టాల కాడ. వినవే మావా అందరూ పుట్టలేదా, కొందరు పెరగలేదా, పాడు జన్మ ఎట్టులేదా మావా. అయ్యో ఏ పూజ చేసి నన్ను గల్లవా, ఏ నోములు నోవి నన్ను గల్లవేమా. రాజరాలు గాను అయ్యో పెద్ద రాజరాలు గాను పుడక పూర్తి గారు తల్లింత నోవిందు బ్రహ్మెంత రాసిండు, తల్లి నోమి నోముకు మారు నోవు లేదు, బ్రహ్మ రాసిన రాతకు మారు రాత లేదేమా.
పెద్ద ఈ రాజ కళ్యాణములే చుట్టూ లేని సూపాయ బలగము లేని బతుకాయనే. చుట్టము లేని సూపాయి బలగము లేని బతుకాయి రాగులు వండే కళ్యాణములే రాళ్ళ పాలు చేసి మమ్ముల వద్ది మాని మధ్య మానకు వడగట్టి పోతిరా. రెక్కలేని పక్షులు ఏసి బొక్కలేని పాముల ఏసి
అమ్మా.
మమ్ముల కళ్యాణ ముల్లె వదిలిపోతివా. తినక తినక బుక్కెడు నువ్వు ఎక్కువ తింటే తల్లిదండ్రి లేని పోరగాళ్లకు కడుపులు పెద్ద అంటారు. అనక అనక ఒక్క మాట ఎదురు సవాలు ఇస్తే తల్లిదండ్రులు లేని పోరగాళ్లకు జిత్తులు పెద్ద అంటారు. తలమాతి పోతే పేదగొల్లలని మమ్ముల తెప్పయ్య వట్టిరే మమ్ములు.
అవ్వ లేకున్నా ఏనుగంత నాయన లేకపాయనా మాకు. ఆడి పాడి మీ వచ్చి ఎవ్వని ఎవరి మీద పడదుము, అలసి తులసి మీ వచ్చి నాయన ఎవరి మీద పడదుమే. ముంగడ ముచ్చట పెడతారు, వెనక ఎక్కరిత్తలు రోళ్ళు రోకళ్ళు కాడి స్త్రీలు తిప్పయ్య బట్టిరే నన్ను. పుడక బుడిగాను పుడక బుడిగాను రాలుగానే. ఇవాళ రోజుల్లో మాకు అవ్వ లేకున్నా మాకు నాయన ఉన్నాడని సంబరపడుదువా. అయ్యో నాయన అవ్వ లేకున్నా నాయన లేకపాయి ఆడి పాడి మేము వచ్చి అయ్యాని ఎవరి మీద పడుతుము నాను. ఓ నాయనా నాయనా అప్పటికిప్పుడు కన్నారు అవ్వ లేకున్నా కానీ నాయన ఉండాలన్నారు. అవ్వ మాకు దగ్గర లేదు, నాయన లేడు. ఏది పెద్దలకు వచ్చేది పెద్దల బాలలకు వచ్చేది బతుకమ్మ పండుగనే నాను.
నాయనో నాయనా, తోటి పోరగాళ్ళు బతుకమ్మలు ఎత్తుకొని కొత్త బట్టలు తొడుక్కొని బతుకమ్మ ఎత్తుకొని పాటలు పాడుతుంటే నాకు నాయనున్నాడని కొత్త బట్టలు కొనుక్కొచ్చి పెట్టి నేను బతుకమ్మ ఎత్తుకొని పాట పాడుతున్నా. నేను నాయనా అందరూ బతుకమ్మ పాట పాడితే ఇవాళ రోజుల్లో కళ్యాణ ఊళ్ళో నేను తల్లిదండ్రి పాట పాడమన్నారా మీరు? నాయనా నాయనా రామ కోదండ రామ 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 కోదండ రామ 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 వల్ల వల్ల పాపమ్మ ఓ దేవుడు వల్ల పోత ఉన్నదైనా రామ రామ కుడి కంటి శోకములే రామ రామ ఆ కుమ్మ తోరణాలే రామ రామ ఎడమ కంటి శోకములు ఓ దేవుడు ఏరులై పారబట్టే భగవంతు రాసిండో మారాతలు. అయ్యో నాయన, మాకు కలిగిన ఒళ్ళే చుట్టము లేని సోబాయ బలిగం లేని బతుకాయి తెప్పెళ్ళ బతుకు తెప్పల్ల పాలాయన రాత కళ్యాణ ఊళ్ళే మమ్ములు చూడు వచ్చివాను అతివాను గుడు కట్టిపోతివా. రాగులు వెంట కళ్యాణ ఊళ్ళ రాళ్ళ పాలు చేసిపోతివా. రెక్కలు లేని యొక్క పక్షులు చేసి బొక్కలు లేని పక్షులు పాములు చేసిపోతిరావా. దేవుడా దేవుడా ఓ దేవుడా, చూచేడు నీకంటే ఓ దేవుడా, సూదులు గుమ్మగదరా ఓ నాయనో, పలికేడు నేను వద్దే ఓ దేవుడా, పల్లెళ్ళు మలమగదరా ఓ దేవుడు, ఓ దేవుడా, చూచేడు కళ్ళల్లో సూదులు గుమ్మ పలికేడు నీ నోటి పల్లెళ్ళు మల. కుడికుండ మండపాలు గుర్రాలు కుంగదొక్క, ఎడమకుండ మండపాలు ఏనుగులు కుంగదొక్క కదరా. ఎవరు లేని పాపాలు ఓ దేవుడు చేసిన భగవంతుడా, ఎవరు లేని దోషాలు ఓ దేవుడు నువ్వు కూడా చేసినావా ఓ దేవుడు. ఏది వేరే రోజుల్లో అప్పటికిప్పటికన్నారు అవలారా, అవ్వున్న నాడ పువ్వన్నారు, పాలున్న నాడ పాచమన్నారు, అవ్వలు లేని నాడు పువ్వ కరువు, పాలు లేని నాడు పాచం కరువు అన్నారు. మాకు అవ్వ లేకున్నా
బలి
అవ్వ లేకున్నా కానీ వెనక బలగం లేదు, నాయన లేకున్నా కానీ నాయన వెనక బలగం లేకపాయన. లేని చూపాయ బలగం లేని బతుకాయ.
మమ్మా
రాతల పాడుగాను రాతల మీద రాళ్ళు కొట్ట పుడక మీద పూర్తి పోయ్యరా నాయనో. పాపమ్మ మనంగా ఈనాటికైనా చూడు, తల్లిదండ్రిని తలుచుకొని ఏది ఈనాటికి నా ఘోరంగా వల పోసింది. వల పోసిన పాపమ్మ ఊకుండలేదు. ఏ నాయనా, ఆ తల్లి మనంగా వల్ల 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 ఒక దంపుడు కొట్టాలి కదా వలపోసి, కానీ ఒక నేను వలపోసిన ఆ తల్లి అనుకున్నది ఒక పాపమ్మ మనంగా కడుపులో ఏది కళ్ళ దుఃఖం కడుపులో గిమ్ముడుకొని ఏది కళ్ళ దుఃఖం ఒక కొనకూడదు నిమ్మెనా. ఓ నాయనా, ఇవాళ రోజుల్లో నేను ఒక ఏది దంపుడు కొట్టాల కాడికి వచ్చినందుకు నన్ను అఘోరమైన మాటలు అన్నారు వీళ్ళు. తల్లి పాపమ్మ మరి కళ్ళ చూసింది. కానీ ఒక ఏది నేటి మాత్రమనంగా ఈ ఒక వీళ్ళు ఏది నా కింద దాసి పని చేసి ఒక ఏది దాసీలు, ఈ దాసులంటే నేను పడతానా, నేను ఒక ఏది నేను పెట్టిన ఒక అన్నాలు తిన ఒక దాసీలు వీళ్ళంటే నేను పడతానని ఒక ధైర్యం తెచ్చుకొని పాపమ్మ చూడు ఒక దాసులతో ఏమనంటుంది ఒక పాయిరముల పాపమ్మ, ఓ వినవే ఓ ముండా ఓ దాసి ముండలారా, వినవే ఓ దాసి ఓల దాసి ఉండలారా, ఒక ఇది వాళ్ళ రోజుల్లా ఏది నేటికి మాత్రమనంగా నాకున్న బలగము నీకేడ ఉన్నారు, ఏది నాకున్న బంధుత్వం నీకేడ ఉన్నారమ్మా. ఓ బజవారి శివ ఓ దాసి ఉండా, నాకున్న బలగము నీకేడ ఉన్నారే, ఏది నాకున్న బంధుత్వం నీకేడ ఉన్నారే. చుట్టాల పక్కాల నువ్వే చూడ నాశనం చేసుకో. తలిసి పాటలు వాడని తల్లిగారు మొగొట్టుకో, మించి పాటలు వాడని వదిన గారు పోగొట్టుకో, మించి పాటలు వాడని బావగారు పోగొట్టుకో, నీ చుట్టాల పక్కాల చూడ నాశనం చేసుకో.
నేను కాగలాడుతున్నాను
దొంగ ముండా, ఏది ఒక నాకున్న బలగము నీకేడ ఉన్నారే, నాకున్న బంధుత్వం నీకేడ ఉన్నారే. పొద బట్టి గుంజుతే నా బలగం ఒక తీగ గది రావాలి, తీగ గట్టి గుంజుతే ఒక నా బలగం పొదగది రావాలి. ఓ దొంగ ముండా, ఓ కుక్కిడి పోసి, ఓ కుంకుమ ముండా, కొడితే కొయ్యలు ఉడాలి, పడితే పనులు రాలాలి.
చూస్తాను అల్లులా,
దొంగ ముండా, బట్టవాదిల ముండా, బఠాని చెంకిని ఒక గుద్దే గుద్ది ననుక సత్యపోవాలి ముండా.
మీరందరూ చూస్తాళ్ళు, మీరందరూ సచ్చిన మనుషులే.
ఆసిన మనుషులు వాళ్ళందరూ. నాకున్న బలగం ఎడన్నారు దొంగ చెంకిని బఠాని గుక్కిడి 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 తోచి.
ఇక నేనేమన్నా అన్నా ఇప్పుడు? మా ఏమన్నా ఎరికేనా ఓ అని గిట్లా అని ఒక్క మాట అన్ననో అనలేదో, ఇంతగానో తిట్టిందే. ఏమన్నావు మరి ఇంకా నువ్వు? అయితే ఏమన్నావు?
నాకున్న బలగం నీకేడే ఉన్నారే, నా బలగం ఒక పొదబట్టి గుంజితే ఒక తీగ రావాలి, తీగ బట్టి గుంజితే ఒక పొదగలి రావాలి. ఏది ఒక కళ్యాణ ఉల్లి ఒక నేటికి మాత్రం అనగా ఏది దొనకొండ ఉల్లి నా బలగం ఉన్నారు కానీ కళ్యాణ ఉల్లి నాకు ఒక తలగబోసే దిక్కు లేరు. అయ్యో ఒక ఏది బల్లెవారి శివు, ఏది 6000 వల్లములు 3000 తిరువందలు కొడుకోడు చుట్టాలు కొన్నే బాంధవులు దాని దగ్గర వారు దాంసాని వారు బట్టు మేకలు వారు బైకాని వారు కందికేలు వారు కళ్యముల వారు ఏటికి మాత్రం అనగా ఏది వాళ్ళ రోజుల ఏది కోడి గుడ్డు ఒక తిరగని కోటి గొల్ల కులం ఉన్నారు నాకు. ఎంత బలగం ఒక దొనకొండ ఊళ్ళో ఉన్నారు కానీ తలగబోసేది ఎక్కువ ఒక దాసి కళ్యాణ ఉల్లలేరు నాకు. ఓ దాసి ఓ దాసి ఉండారు.
దొంగ ముండా.
అట్టిట్టు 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 అని నా కుసవాల ముక్కు మీద గిచ్చింది. నాకు ఒత్తిరెత్తాను చూడే,
యో నీకు నొత్తురు కాదే నెత్తురు వెళ్తాను నీకు.
నా కుసవాల ముక్కు నా ముక్కు అంతా బెదిరిపి
బా తోలు ఉసిపోయింది కోసం ముక్కు మీద.
చూసినావానే?
నేనే చూసినా, చూసిన దొంగలంజే నీ ముక్కు మీద గీరింది.
ఓ లంజే చూసినావా? నేనేమన్నా అన్నానే?
ఏ నువ్వు సంసారి బొక్క కదా, నువ్వేమనలే.
ఏ సంసారం కాకపోతే నేను ఎసుడు దాన్నే, నేను అసుడు దాన్నా, నేను ఎసుడు దాన్నా?
ఏ నువ్వు నేను అసుంటుదానా? నేనేమన్నా ఇసుంటుదానా? నీ అజ్జకారు రంజనా?
అద్దె రంజన
ఏ నేనంటా, నేను అనుకుంటా, నేను అంటలేను.
నేను ఏందనుకుంటా? నేను నా సంగతి నీకు తెలియదు. ఇంకా నా తెరు వచ్చిన అనుకోకుండా ఉచ్చబోసిన ఎత్తు కొరిగిస్తా.
వాంబో. ఏ నిన్ను ఉచ్చపోసి కొరిగిస్తావు మరి? ఉడికినతో కొరిగిస్తే మంచిగా వస్తుంది జుట్టు. ఉచ్చపోసి కాదు.
ఇక ఆ బుజ్జి, నేను సరే పని పాట నేర్చుకోవాలని ఒక్క మాట అన్నా.
ఏందమ్మా?
అన్నందుకు ముఖాన కొంగేసి ఓ అవ్వా, ఓ నాయనా, ఓ బలగమా, ఓ చుట్టాలు, ఓ అవ్వా ఓ అని నొట్టి మీద బింకడి ఏడిసింది.
ఏడ్చింది అది.
వల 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 ఏడిసింది. ఏడిసి దిగ్గులేసింది. దిగ్గులేసి అన్నది గిన్ని నేను 2 మాటలు అంటే నాకు 10 మాటలు అన్నది. సరే అంటే అన్నీ ఓ పాపవ్వా అంటివే పాపదేవి అమ్మా వింటినా నేను దేవి. మరి ఒక నేను పాట పాడుతున్నావు, పాట పాడబోతున్నావు. నాకున్న బలుగు నీకేడున్నారు, నాకున్న చుట్టాలు నీకేడున్నారే. పొదబట్టి గుంజితే తీగదిలి రావాలి, తీగబట్టి గుంజితే పొదగదిలి రావాలన్నావు. కలి అంత బలగా ఉన్నది కానీ తలకబోసి దిక్కు లేదు కళ్యాణం ఊళ్ళు అన్న ఒక మాట. ఏ పాపవ్వా, మరి తలి అంతా ఒక బలగం ఉంచుకొని, ఈ తలి అంతా ఒక చుట్టాల ఒక ఉంచుకొని ఈ కళ్యాణం ఉల్లే మా తోటి పాపవ్వ నువ్వు పాట ఎందుకు పాడాలేదు?
ఓ బాబా.
ఒరియా గొల్లవారి పిల్ల.